4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే మూల మూలాల పోలు ముత్యాల పోలే జనమనాగుల గంగో బంగారు రేకుల పూలు. మారేడు ముత్యాల మలిగింది పోలు జనమనాగుల జంతారి గంగో బంగారు రేకుల పూలు. అడ్డేడు ముత్యాల మల్లింది పోలు జనమనాగుల జంతారి గంగో బంగారు రేకుల పూలు. సూర్యుడు చంద్రుడు ఐరోని కుండారే జనమనాగుల జంతారి గంగో బంగారు రేకుల పూలు. రాజు మైపాల రాజు నా ఎత్తు డబ్బు నా ఎత్తు ధనం వత్తదని సంబరపడతాండు, సంతోషపడతాండు. అగో గానాడు అగో వేద మంత్రాలు పచ్చని పందిట్ల ఆ రాజు చూడు Mahipala Maharaju. ఇక రజనీదేవి మేడారా మూడు ముళ్ళు వేసేనా, రజనీదేవి మేడారా మూడు ముళ్ళు వేసేనా. రజనీదేవికి అగో తాళి కట్టిండు. భట్టు బ్రాహ్మణులు చదవంగా అగో మరి ఆ రజనీదేవి మెడ లోపల మూడు ముళ్ళు వేసి లగ్గం పోలు మీద ఎప్పుడు పొలగాడు పుల్ల కూసున్నదో అగో జిరికల బెల్లాలు పెట్టంగా ఇద్దరికి చూడు ఘనంగా పెళ్లి చేసి అగో గానాడు చూసిన వచ్చిన వేదం తెలిసిన వేద పండితుడు అన్నాడు, అయ్యా నాగవెల్లి పోలు మీద ఈ పిల్లలు కూర్చుంటారు, కానీ కట్నాలు కానుకలేమన్నుంటే అగో పూల రద్దయితే పొడుగుత రద్ది. మరి ఆయన ఇత్తనన్నది ఏంటిదో మీరు అడిగింది ఏందో ఆ ముచ్చటేందో ఈ నలుగుట్ట చెప్పురు బిడ్డ అన్నారు.
అయ్యగారు ఆ మాట అన్నప్పుడు అప్పుడు అన్నాడు Mahipala Maharaju, అయ్యా బ్రాహ్మణయ్యా, నా అత్తగారు కోరుకున్నది 7 కోట్ల రూపాయలు, నా ఎత్తు బంగారం నాగవెల్లి పోలీసుకి తీసుకురావన్నయ్యా. అట్టయితే నాగవెల్లి లేకుంటే నాగవెల్లి లేదు అన్నాడు.
బాబాయ్ రామా ఏమి పరీక్ష ఈ చిత్రం నాకు తెలియదాయే భగవంతా. పొలగంగి రాదు బెల్లం కొట్టిన నవ్వుతాయిండు గప్పుడు అన్నాడు, నాగవెల్లి పోలు మీద తెత్తనన్నా నా ఎత్తు డబ్బు నా ఎత్తుదనం తెమ్మనవయ్యా నా మావనన్నప్పుడు పొలగంగి రాదు ఆ చోట నిలబడ్డాడు. పుజబంగ రాదు బిక్కున బీరిపోయిండు. కర్రు నాగడి సందయుడిన గడ్డిపోతులాగా నిసాను కర్రోలు నిలబడ్డాడు ఆనాడు పుజబంగరాజు.
అయ్యో ఎంత పని అయిపోయి, తెత్తనన్నా డబ్బు మర్చిపోతుంది, తెత్తనన్నా ధనం మర్చిపోతుంది. పండగ వేసుకున్న నాడే ఇప్పటికప్పటికి పానవసంటి చుట్టాన్ని మర్చిపోతామాట. మనిషికి అన్ని ఆదుకుంటే ఓటి దోత్తది ఓటి దోయది. పండగ నాడు పానం అసంటి చుట్టాన్ని మనం ఎంతైనా మరిచిపోయి పండగ చేస్తాం. అయ్యో భగవంత, నా కొడుకు అనదాకా నాకు ఆదికి రాపాయ్. ఇప్పటికైనా అప్పటికైనా దాటిపోయినాక ఇయ్యాల ఎంత సదగా చెప్పినా ఏం లాభం. నిలబడ్డప్పుడు పులగంగి రాదన్నాడు. అయ్యా నా దగ్గర, మరి నా దగ్గర డబ్బు ఎక్కడిదయ్యా, నా దగ్గర ధనం ఎక్కడిది, నాది గుడిసే. నా బావ 7 కోట్ల రూపాయలు ఎదిరిచ్చి నా బిడ్డ రజనవ్వను పెళ్లికి ఎంత నా ఒప్పించిండు. మా బావ ఇచ్చిన పైసలతోటి ఈ గుడిసెను రాస భవనం చేసిన. అయ్యా నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ధనం లేదు, తలదలుగులు వేరు నిన్ను బతికిన, రూపాయి కట్నం నా దగ్గర లేదయ్యా, నా బావిత్తనంటేనే నా బిడ్డను పెళ్లి కొప్పించినయ్యా అన్నాడు.
అన్నప్పుడు మైపాలరాజు, ఏయ్ పెళ్లి మీద మందు పోయారా రామో రామ రామ, బాసింగో నేడు విడతారా రామ ఓ రామో, పోల మీద నేడు వచ్చిన రామ ఓ రామ రామ, పెళ్లి మీద దుమ్ము పోయరా రామ ఓ రామో, పెళ్లి మనమే అయ్య లంచ కొడుకు వీడికి 7 కోట్ల రూపాయలు ఎదురు కట్నం ఇస్తానన్నాడా. ఆగవాడు నిలవాడు రా రామ ఓ రామ రామ, పోలు మీదకి వెళ్ళి లేచరా రామ ఓ రామో, ఆగవాడు నిల్వవాడు రా రామ ఓ రామ రామ.
గిద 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 కొడుకులు ఎదురుకుతంటే లగ్గం పోరు మీద పక్కకు నిలబడ్డ తండ్రి కడుపుల ప్రేమ ఆగలేదు. కొడుకా మైపార వద్దు వద్దు కొడుకా, ఇది బుద్ధి కాదురా, లగ్గం పొల్లకెళ్ళి లేచిపోతే ఆ పుల్ల బతకాగమవుతుంది. కొడుక కొడుక మైపాల రాజా నా కొడుకా,
కొడుకా మై పాలరాజా నా కొడుకు,
వద్దుర కళ్ళ కొడుక నా కొడుకా,
వదూరక నా కొడుక నా కొడుక,
అయ్యా ఇది బుద్ధి కాదు కొడుక మైపాల,
ఏ బుద్ధి కాదు కొడుక మైపాల,
పోవద్దు పోవద్దు నా కొడుకా,
పోవద్దు పోవద్దు నా కొడుక.
ఆ ఇంత నాగ వెళ్ళాడు కొడుక, నాగ వెళ్ళాడితే ఆ పొదలు తీసుకపోదు. ఓ కొడుక మైపాల కట్టుకున్నా అగో బాసింగం తీసి నేల కొడిదివా, తొలుతనే కంకంత రవుతంటివా కొడుక, చేతి కంకణం తీసి పచ్చని పందిట్ల ముత్యాల పూల కొట్టవచ్చునా, నువ్వు తెలిసి నేల కొట్టినవా తెలవక నేల కొట్టినవా? పెళ్ళంటే 100 ఏళ్ల పంటరా, 1000 ఏళ్ల జీవితం అంటారు కొడుక. మరి ఇప్పటికప్పటికి కొడుక అదృష్టం కొద్దీ మగోనికి ఆడిది దొరుకురా, రాత కొద్దీ మగోనికైనా రమ్మ దొరుకు కొడుక.
ఇక వద్దు వద్దు కొడుకు, ఎవరు చెప్పిన బుద్ధి, ఎవరు చెప్పిన జ్ఞానము, కన్న తండ్రిని కొడుక నీ కాళ్ళ మీద కొడుకు
వద్దు వద్దు కొడుకా, ఎవరు చెప్పిన బుద్ధి, ఎవరు చెప్పిన జ్ఞానం, కళాశాల కొడక, కాళ్ళ మీద కొడుక.
నేను తల వంచుతన్నా, ఆ పీట మీద కూర్చొని ఆ ఇంత నాగవెళ్ళాడు కొడుక, వద్దురా ఇది బుద్ధి కాదు, నువ్వు లేచిపోతే లోకమేమంటారు. ఓ కొడుక నలుగుట్ట మమ్మల్ని నవ్వుల పాలు ఎత్తవారా, 10 మందిల మా బతుకు పలుసదనం ఎత్తవా కొడుక, ఇది బుద్ధి కాదు కొడుక, నీకెవరు చెప్పినా బుద్ధులురా. ఓ కొడుక వద్దురా నీకింత కోపం, కూసోరా కూసోరా మైపాల.
రే లంచ కొడుక, నేను ఆడదనుకున్నావురా? 7 కోట్ల రూపాయలు 7 కట్టం ఇస్తావా?
ఇస్తానన్నావురా, నేను సత్తనారా
అరే ఒక మాట, అరే ఒక్క మాట చెప్పిన వద్ద నా ఎత్తు కనుక నేను 7 కోట్ల రూపాయలు నా ఎత్తు బంగారం కావాలంటే నువ్వు వీళ్ళకి 7 కోట్ల రూపాయలు ఎరుకట్టం ఇస్తావా?
ఆడదన్నారా? ఏలంకరా కాలంకరా
అరే నా కాలు వంకర అనుకున్నావా? నా ఏలు వంకర అనుకున్నావా? నా చెయ్యి వంకర అనుకున్నావా? పెళ్లి మీద మన్నువయ్యారా రాము రామ రామ. అరే లంచ కొడుక, లగ్గం నేను చేసుకున్నా, నాగవేలి నువ్వు చేసుకొని తీసుకొచ్చుకోరా లంచ కొడుక. దాడిచ్చింది నేను పెట్టినా రాము రామ. లగ్గం నేనాడినా లంచ కొడుక, నాగవేలి నువ్వు వాడిది తీసుకొచ్చుకో, దీంతో కాపురం చేయరా లంచ కొడుక.
వాళ్ళ మీద ఒక్క గుర్రం వేసుకొని చికడ పెకడ చికడ పెకడ చికడ పెకడ మందిని ఆపుకుంటూ పోయి గుర్రం మీద పడ్డాడు. వెళ్ళిపోతాండు కన్నకొడు. ఎవరాపుతారు? ఎక్కడోళ్ళక్కడ బిక్కున బీరిపోయి సుత్తాలు. ఏం కొడుకును కన్నవయ్య, ఏం కొడుకును కన్నవయ్య, గింత చేతులు లేని కొడుకుని ఎందుకు కన్నవయ్య ఈ కొడుకు పాడవాడు. తుప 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 తుప్పున తూర్పాల వట్టిల్లు. అప్పుడు పుష్పంగరాదు కొడుకు పోతాంటే ఎవరి నోరని ఆపుతాం. బాయికి మూతయ్యవచ్చు, సెరువుకు ఆనకట్ట కట్టవచ్చు, నరవలేని నాలుక నానా విధముల మాట్లాడు. అందరూ మాట్లాడతాడు, తప్పు నా దిక్కున్నది, నేను మాట్లాడితే ఇంతమందిని నా బతుకు ఆగం చేసే నా కొడుకు. నిశాన కర్రోలు నిలబడ్డప్పుడు లగ్గం పూల్ల కూసున్నది ఆ బిడ్డ రజనవ్వ లేచింది పూల్లకెళ్ళి.
అడవిల్ల రచన ఎదురా అయ్యా ముఖం చిన్న బుద్ధుకున్నదో
అమ్మా
అయ్యో తిని తిన్ని మొక్కల్లారా,
మొగ్గల్లారా
తిని తిన్ని మొక్కల్లారా, అయ్యో తిన్నబోయి రజినవ్వరా, ఇక మామోకం చూసినాదా, అయ్యో మామా పుష్పంగా రాజా, నువ్వు నా మాట వినా పోతివా అమ్మా.
మొగ్గల్లారా రాజా బిడ్డ
ఆనాడు లగ్గం పెట్టిన నాడు ఒక మాట అన్నా, మా నా చేతి కట్టానికి ఆశపడి చివరి కట్టానికి కాదండి అయ్యా, నీ మాట ఇరకుంటే నన్ను తీసి నాడు బయట చేపలు తీసి గడ్డ మీద వేసినట్టయ్యా. నాకు లగ్గము గడ్డ అయినాదా, అయ్యో నాగవెల్లి కాకపాయనా, అయ్యా రేపు రేపాటి కల్లా ఊరాన ఊరు మంది అంటారు, ఇది లంగేనో దొంగేనో దీనికి లగ్గం ఒకటైంది నాకు వెళ్ళి కాలేదా అని నన్ను ఎన్ని మంది ఎన్ని మాటలు నన్ను అంటారా, మామా ఉండలేను బతకాలేను అయ్యా, లోకం పలకాకులు నన్ను అనరాని మాటలు అంటారు.
బిడ్డ బిడ్డ
నేను ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే మామా, నీ కళ్ళ కాడతల మండు పెడతా, నా ప్రాణం తీసి నా వీధికి దాటిపోవయ్యా.
ఈ ఎడవాకు రజనవ్వ నువ్వేద పడవోకు, ఎడవాకు రజనవ్వ బిడ్డ రజనవ్వ నువ్వు ఏడవకు బాబు.
పడవోకు
నాకు అన్నదమ్ములు ఉండే పరిగిన చెల్లెలాగా నాగవెళ్ళి ఆగిందా అని నాలుగొద్దులా నాకు అన్నదమ్ములు ఉండేపటికే నా భర్తను నీ కొడుకును తీసుకొచ్చి నాగవెళ్ళి ఏత్తరా బాబు. ఎవ్వరు లేని ఏకాక పక్షులం, 10 రూపాయలు లేకున్న పాలుని దిక్కుండాలి. యాపకాయంత చేదున్న ఎవరి రక్తం వాళ్ళకి తల్లాడు. ఒక్క చెట్టుకు కాసిన కాయలు ఒక్క తీరుండయి, ఓ కాయ పుల్లగా ఓ కాయ తీయగా. నా వెనక నా కన్నదమ్ములు లేరు, నా వెనక అక్క ఎల్లెళ్ళు లేరు. అవ్వ కుక్క బిడ్డను పుట్టిన రాత గిట్లయిపాయే. 60 మూత గంధము చదివినా అతడు రాజన రాత తప్పది, 90 మూత గంధము చదివినా తోలు కింద రాత తప్పది. నమ్మరాదు నమ్మరాదు పాపిష్టి బ్రహ్మరాతలు. కొందరిని బతక కోరుతాడు, కొందరిని సిడగోరుతాడు, కొందరిని ఎడవని చూస్తాడు భగవంతుడు, కొందరిని పెడన చూస్తాడు. బిడ్డ రజనవ్వ నా కొడుకు పడుసూడు అని మాట పెరుసు. వాడు తెలిసే పోయిండో తెలవక పోయిండో వాడు ఉడుకు రక్తం మీద ఉన్నాడు. బిడ్డ నువ్వు బాధపడకు, నువ్వు ఈ పానం తీసి నీ అవ్వకింత ఇసం మోసి నీ అయ్యకింత ఇసం మోసి మమ్మల్ని ముగ్గురి పానం తీసి మా మీకెళ్ళి దాటిపోమ్మన్ను. బిడ్డ రజనవ్వ నా కొడుకు తెలిసో తెలవకపోయిండు, ఇయ్యాలగాక రేపు రేపుగాక ఎల్లుండి నాలుగొద్దుల నాలుగు వెళ్ళి వేసుకొని ఓ బిడ్డ ఇంతమందిలా నీకు చెట్టు కాటు పెట్టినట్టు నీకు మరగబెట్టిపోతన్నా. మీ అయ్య నిన్ను ఇత్తడని నా ఇంటికి రాలే, నేనే మిమ్మల్ని చేసుకుంటానని నీ ఇంటికి వచ్చి మీ అయ్యను మీ అవ్వను బతిలాడి నిన్ను అగో బిడ్డ 7 కోట్ల రూపాయలు ఎదురు పెట్టేన నా కోడలుగా చేసుకోవాలనుకున్నా.
ఒకవేళ నా బిడ్డ నాకు వెళ్ళాగిపోతే నాకు రందుండపోవునా? నా బిడ్డ ఏమో తక్కువ వచ్చే, నువ్వేమో తక్కువ వచ్చినావు, నా బిడ్డ ఏమో ఎక్కువ వచ్చే. నేను బిడ్డల కన్నుండి కాదు, నా బిడ్డ నాగ వెళ్ళాగిపోతే ఏ కన్నోనికైనా నిమ్మలమా. ఓ బిడ్డ రజనమ్మా, నీ గుణము చూడలేదు.
మామయ్య
అగో నీ సీత పిరిగడు కంతము లేసి మామ తిను అత్త తిరుమారి నీ బంగారు చేత కడవడి నీళ్లు కాగబెట్టి మాకు వంపులు దించి మామ మీరు దానం వేసి మీరింట్లకు రాళ్ళు మీ కన్న వంటి పెడతానని నీ చేత పువ్వు పెట్టలేదు. ఓ బిడ్డ రజనమ్మ, నేను కొడుకులు కానీ నేనేమో సుఖపడ్డా. నేను ఒక్క కొడుకును అంటే 10 గుట్ట మా పేరమ్మిండు ఆ కొడుకు పాడవడ. బిడ్డ నీ కాళ్ళు మొక్కుదాని నా బిడ్డ.
నా బిడ్డ
ఓ బిడ్డ రజనవ్వ రజనవ్వ,
ఇక ఓ బిడ్డ రజనవ్వ రజనవ్వ
ఏడవాకు కన్న బిడ్డ కన్న బిడ్డ,
ఏడవాకు కన్న బిడ్డ కన్న బిడ్డ
బిడ్డలు లేనుండి నా అవ్వ.
బిడ్డలు లేను నేనావా
ఓ బిడ్డ రజనవ్వ, మామయ్య అంటే తండ్రిగా తండ్రి, ఇప్పటికప్పటికి బిడ్డ నా బతికే వస్తుంది. అవ్వ మంచముల పడ్డా, అయ్య మంచముల పడ్డా. 20 ఏళ్ళ బిడ్డను 5 చెట్ల తాడికిస్తే ఆ బిడ్డకు ఏ అయ్యన్న ఏ అవ్వన్న మతలావు చేస్తే మీ అవ్వ బతికతట్టు లేదు, మీ అయ్య బతికతట్టు లేదంటే ఓ పూట నా బిడ్డ వచ్చి ఓ గంట 2 గంటలు ఉన్నాక అవ్వకు తానం పోసి అయ్యకు తానం పోసి తెచ్చిన పండో పొలమో పెట్టినాక నా పిల్లలు ఏడవాయ, నా సంసారం ఏడవాయ, నా ఇల్లు నా ఇసారు నా బజారు ఏడవాయనని అవ్వ నేను మళ్ళా వారానికో నెలకు అత్త అవ్వ నువ్వు పైలవాని వచ్చిన ఆ బిడ్డ ఎల్లకాలం అవ్వ సేవ చేస్తుందా, ఎల్లకాలం అయ్య సేవ చేస్తుందా? ఓ బిడ్డ, అరే కొడుకు, అగో దూరం రాజ్యములున్నా ఇంటి కోడలు అనుకుంటది, నా అత్త మామ సేవ చెయ్యాలని గుణవంతురాలు కోడలు. అత్త నలుసుకుంటది, మామ నలుసుకుంటది. అగో కడవడి నీళ్ళు కాగబెట్టి అరు తోడు ఉడికిచ్చి కంచం లేచి మావా మీరు బతికినన్ని రోజులు బతుకుతారా, మావా తిను అత్త తిన అని ఇక అత్త నలుసుకునే కోడళ్ళు లేరా, ఇక మామ నలుసుకునే బిడ్డలెందరే అవ్వా నీ కాళ్ళు మొక్కుతారా.
అతను కోడళ్ళు లేరా మామ నడుచుకోనే బిడ్డలందరూ కాలు మొక్కుదన్నా
నువ్వు కన్నీళ్ళు తీస్తంటే నా గుండెలో పోతన్నాయి. నీ అవ్వ ఏడుతుంది, నీ అయ్య ఏడుతాండు.
మామయ్య
బావా పొలగంగి రాజా, అక్క పొన్నవదేవి, మిమ్మల్ని ఇంటున్నోళ్ళ బయట వేసినా, మిమ్మల్ని బదనాల పాలు వేసిన. ఓ బావా, డబ్బులు నా బిడ్డ నాగ వెళ్ళాగిపోయిందని మీరు గుండె ఎదిరి నా కోడళ్ళు మీ బిడ్డను ఓ పోరి మీ బతుకు పాడవడ. వాడు నాలుగో రోజు నాగ వెళ్ళాడ ముందుకే వాడు లగ్గం పోళ్ళకెళ్ళి చేది కంకర పెడితే ఆడవారేసి పోయిండు. నీ పెళ్ళి ఆగిపోయింది, నీ బతుకు పాడవడ. నీకు బావి దొరుకుతలేదా, నీకు చెరువు దొరుకుతలేదా, నువ్వెందుకు బతుకుతానవే? మా గండార పుట్టినవు, దొంగ ముండ లంగ ముండ, ఏదన్నా మందు మాకు తాగి నువ్వు సావు, పోరి నీ బతుకు పాడవడంటే. ఓ బాబా, మన తిరిగిన వాయే కట్టిరిగిన వాయే, అయ్యో అంటే ఆవగించంత భారం ఆయే. ఓ బిడ్డారైనవ్వా,
మామయ్య
నేను బిడ్డకన్నా ఈయనగాదే అవ్వా. నీ రెక్కల కాజబడ్డ, నీ రెక్కల తోని నాకు బుక్కెడు పోవేటపోతివి. నా నాగవెళ్ళాగిందా అని నీ అవ్వ ఏదన్న మాట అంటే, నీ అయ్య ఏదన్న మాట అంటే, నువ్వు బయలవాడి బిడ్డో, బయలవాడి బిడ్డ,
బయలవాడి బిడ్డ, బయలవాడి బిడ్డ,
తెల్లవాడి బిడ్డ, నువ్వు ఏ చెట్టు కన్నా నువ్వు ఉరి పెట్టుకోరు, నువ్వు చచ్చిపోతే బిడ్డ.
చిన్నవాడి బిడ్డ, ఏ చెట్టు కన్నా ఊరి పెట్టుకోరా అజయబోదే బిడ్డ,
ఓ బిడ్డ, నా ఇంటికి తీసుకుపోయి నలుగుట్ట నా కోడలని నలుగురికి చూపియబోతిని. మీ నాగం ఏది నైత బిడ్డ, మీ పాపము నాకు తాకుతుంది అవ్వ.
మామయ్య
ఓ మామ, నీ నచ్చదాకా నేనే బాయిల పడితే నేనే చెల్లబడ, నాలుగో రోజు నాగ వెళ్ళేదాకా బతుకుతానా అని నీ బంగారీ చేత,
బంగారీ సీత,
నీ బంగారు నోట, నీ బంగారు చేత నా నెత్తిన పెట్టి మామ నేను చచ్చిపోనాని నాకు మాట బిడ్డ. నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రాజినవ్వ.
బిడ్డరావే బిడ్డ, బిడ్డరాజేనవ్వ.
ఓ బిడ్డ,
కట్టముండి ఒకలేడితే ఒకలేడిసినట్టు అయిపోయారయ్యా. అయ్యా ఇవాటి రోజుల్లో
వాడి రోజుల్లో
కావాలి
యో కట్టం
కచ్చాగినాక ఇట్లా ఉంటుందా కొడక అని ఆనాడు చూసిన కలకల కల కల
కట్టెలాగినకు ఇట్లా ఉంటుంది కొడుకు.
కట్టం ఉన్నోడికి చెప్తే కట్టం అర్థమవుతుంది.
కన్నీరు తీసినప్పుడు ఆనాడు ధర్మాసం తీసి మామా ఎంత ఎన్ని బాధలు కలిగినా నీ మీద మందు అయ్యా సంసారం చేస్తావా అని ధర్మాసం తీసినది. మామ నెత్తి మీద పెట్టి ప్రమాణం చేశానే.
ఎంత కట్టం వచ్చినా మామా నా ప్రాణం తీసుకొని నాలుగొద్దులను.
అయితే ఈయన ఉంటుందో ముసల్ది. అయితే కరీంనగర్ కథ వినమావా, గిదెగ్గోళ్ళ కథ. ఆ ముసలి పొద్దాక ఏం పని ఏందో పొద్దుగా దామలు వచ్చింది. వానకాలం తినమే దవదవ మొదలు పెట్టిన కథ చెప్తాను. పెంకుటిల్లా ఇంటి పొన్న పడారి గోడుంది, ఆ గోడ పొన్న కూర్చున్నది, అటే కళ్ళు మూసింది. ఇక కళ్ళు మూసింది, కథ చెప్పినాం, బాగానే చెప్పినాం, మంచిగా 4 అవుతుంది. ఇక అందరూ బంద్ చేసి ఇలా అయ్యా పోతున్నామని అందరు మంచిగా చెప్పిలు బిడ్డ ఎక్కడి నుంచి వచ్చినా అంటే మా కొత్తకొండ మొక్కన ఇటు నారాయణగిరి మాది అని చెప్పినాం. మంచిగా చెప్పిలు బిడ్డ అని వాళ్ళు పోతాను. ఇక ముసలి పన్నది నోరప్పలు ఇచ్చింది. ఇక మంచిగా సూర్యపోని ఎలక వరకు మట్టిపేట పోయింది. ఆ ముసలవన్న వచ్చేపడ్డది. ఇక మట్టిపేట నోటేవాడు అప్పు కథ పాడవాడు మన్ను మన్ను మట్టి మట్టి మన్ను మన్ను మట్టి మట్టి కథ దూలే మన్ను దూలే మంచిగా సూర్యు కింద నిద్రపోయింది. ఇక మన్ను మన్ను మట్టి మట్టి అని కూడా పోతుంది. ఆ అందరు తిట్టిలు ఏం ముసలిదాని పొలగాను మంచిగా చెప్పిలు కథన. ఆ సత్రానికి నచ్చిండు. బగ్గ తాగిండు, బగ్గ తాగినోనికి ఏం ఏర్పడుతుందా?
మళ్ళా మళ్ళీ మూత తీర్చడం పోతే నీళ్ళు మళ్ళీ అలా పాడవాడ ఆ తీసిన మూత
పోతాడు మింగుతాడు వస్తాడు, పోతాడు మింగు గుట గుట గుట
ఏ అయిరా
తాగుతాడు.
రమ్మాని చూడు. ఈ ఏడవకు బాగా పొలగంగిరాజ అక్క పొన్నమదేవి ఏడవ కాని ఆగే ధీరధైర్యం చెప్పిండు. అగో ఏతోడు ఎతకేడితే కథోడు కథ కేడిచిండాట. రమ్మని ఆ బిడ్డకు ధైర్యం చెప్పిండు. నాలుగొద్దు నాగవెళ్ళి వేసుకొని నా ఇల్లు రింపుకుంటా, రూపాయి ఎక్కడ పోతుందో అక్కడ ఎంకులు ఆడుకోవాలి, పరువు ఎక్కడ పోతుందో అక్కడ నిలబెట్టుకున్నాడే మానవుడు. గానాడు ఒక అందరికి ధైర్యం చెప్తా, అయ్యా మనిషి అన్నప్పుడు నమ్మాలి. నాలుగో రోజు నాగవెళ్ళి వేసుకుంటాడట, కొడుకును తీసుకొస్తాడట, బిడ్డ మీరు బాధపడకుల్లి అని వేసిన పందిర్లు వేసినట్టే ఉంచు అని ఒక గానాడు అందరికీ ఒక మాట చెప్పి అందరికీ దండం పెట్టి, ఎంత గొప్పవాడైనా తప్పు చేసినోడు తలవంతక తప్పది. ఎంత తెలివి ఉన్నా కానీ మనిషికి అక్కర్రాదు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఒక ధనవంతునికి దరిద్రుడు ఉడతాడు. అరే రే అంతటి అయోధ్య నగరానికి అగో అధిపతి అయిన అగో అగో మరి దశరథ మహారాజు తండ్రి ప్రాణం పోతే అగో గానాడు చూడు, కన్న కొడుకు శ్రీరాముడు చూడు అగో అయోధ్యను విడిచి అడవిలో బతుకుతంటే అగో తండ్రి ప్రాణం పోయింది. అగో రామునికి ఎక్కడికి వచ్చినాక తెలిసింది. అగో జమ్మికుంట పక్కకు ఇల్లంతకుంట ఇల్లంతకుంట చెరువు కట్ట మీదకి వచ్చి ఇల్లంత చెట్టు కింద కూర్చున్నాడు రామలక్ష్మణుడు సీతమ్మ. ఇల్లంతా చెట్టు కింద కూర్చుంటే తండ్రి ప్రాణం పోయింది తెలిసినప్పుడు అగో ఇల్లంతా కుంట అంటే అగో చెరువు, ఆ చెరుల తానం చేసి తడి బట్టలతోని వచ్చే వరకు ఆ తల్లి సీతమ్మ ఏమి చేసింది, నా భర్త తానం చేస్తాడా అని బాదం చెట్టు ఎక్కి బాదం చెట్టు పలుకులు కొట్టి మోతుగాకులు తెచ్చి ఇస్తారు కొట్టి అగో దశరథ మహారాజుకు పక్షి పెట్టింది ఆ తల్లి సీతమ్మ.
ఇల్లంతా కుంటకాడ తండ్రి ఎంతనగో దశరథునికి పక్షికి పెడితే అక్కడ పుణ్యక్షేత్రమై పుట్టింది. అప్పుడు ఆ తండ్రి ఎంతన దశరథ మహారాజు జీవన్నదాట, ఓ బిడ్డ సీతమ్మ, ఈ కాడికెళ్ళి కలిగం పుట్టనంతున్నది పెరగనంతున్నది, మానవుడు పుట్టి మీ కళ్యాణం చేసేది ఉన్నది. ఎన్ని రోజులకున్న మానవుని నోట సీతారాముల కళ్యాణం అని రావాలి, నీ పేరు ముందు రావాలి, నా కొడుకు పేరు వెనుకకు రావాలి. అగో ఏ మనిషి అయినా పసివిల్లల కాడికెళ్ళి పండు ముసలుడైనా అగో సీతారాముల కళ్యాణం అంటారు కానీ అగో రాముల సీత కళ్యాణం అని ఏ తల్లి ఏ అయ్యా అన్నాడు. అందుకే నువ్వు గొప్ప తల్లివి, నా ఇంటి కోడలు. కొడుకంటే ఇంటికి జ్యేష్ఠుడు, కోడలంటే జ్యేష్ఠురాలు. బిడ్డ కలియుగముల నీ పేరు ముందు రావాలి, నా కడపలో పుట్టిన నా కన్న కొడుకు రాముని పేరు వెనుకకు రావాలి, సీతారాముల కళ్యాణమై పుట్టాలని నరెత్తి నరలోకముల అమ్మా దీవనార్తి పెట్టినాడే రావరా, దీవనార్తి పెట్టినాడు రావరా. బిడ్డ ఓ బిడ్డ రజనవ్వా రాజనవ్వా, ఏడవకు బిడ్డను అందరికి బుద్ధి మాట చెప్పి ఆమె భార్య కాంతమని తీసుకొని పుష్పంగనగరం వెళ్ళిపోదామని గానాడు ఇద్దరు భార్య భర్తలైన అందరినీ ఎమ్మడి పెట్టుకొని ఒక పుష్పంగ నగరమైన ఊరెనక దున్నిచ్చి ఊరినాటేసి ఊరమే రంగైన రావులరి ఊరమే ఊరమే రంగైన ఊరెనక దున్నిచ్చి దున్నినాటేసి బల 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 ఎండిది వడిసెల పైడిది ఉంగరమే రంగైన రావులరి టుంగూరమే ఉంగరమే రంగైన రావులరి బొంగూరమే. నేను పోయి నేను అత్త పోలి కలగా ఉంగరమే రంగైన రావులరి టుంగూరమే ఉంగరమే రంగైన రావులరి బొంగూరమే. పోయి ఊరేలు వనంత్రాలు చెట్లు గుట్టలు నారింజలు నారిగేరు నారి జామాయి తోట గట్టుకు వరణ గండెల చెట్లకు వరణ సేవంతలు పుట్టకు వారిన పూతురు జల దాటి అరే పుష్పంగా నగరము వాళ్ళు ఏరుకున్నారు.
పుష్పంగా నగరం వాళ్ళు ఏరుకున్నారు. ధన ధన్ ధన ధన్ ధన ధన్ పుష్పంగ నగరం వచ్చే వరకు రాజ దర్బారు మీద కూర్చున్నాడు కోరెళ్ళిది మరి గుళ్ళల్లో కోరెళ్ళి దేవుని. ఐలో.